నాకు నా మొగుడు వద్దు, నాకు నా మామ కావాలి, నేను నా మామతోనే ఉండాలి అంటే ఏం చేయాలి? దయచేసి నాకు సహాయం చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. కొద్దిగా లైక్ చేసి షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నప్పటి నుంచి నాకు అన్నీ నానే. అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. చిన్ననాటి ఫ్రెండు మా మామయ్య. మా మామయ్యతోనే నేను ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉంటాను. ప్రతిదీ మా మామయ్య నన్ను చక్కగా చూసుకుంటారు. అత్తయ్య కూడా నన్ను బాగా చూసుకుంటుంది. తల్లి లేని పిల్ల కాబట్టి మా అత్తయ్య మామయ్య చిన్నప్పటి నుంచే నన్ను బాగా చూసుకుంటారు. ఇక పెరిగి పెద్దయ్యి పెళ్లి చేయాలని నాన్న చెప్పగానే ఎవరికో ఎందుకు, నా కొడుకే ఇచ్చి పెళ్లి చేసుకుంటాను అని అత్తయ్యతో మాట్లాడి నాకు వాళ్ళ అబ్బాయినిచ్చి పెళ్లి చేశారు. శోభనం రోజు రాత్రి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నాకు ఆ అమ్మాయి అంటేనే ఎక్కువ ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇక నిన్ను ముట్టుకోవటం అనేది జరగని పని, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు అని చెప్పి చెప్పారు. నాకు ఎక్కువగా అత్తయ్య మామయ్య కావాలి. నాకు ఫస్ట్ నుంచి నేను అబ్బాయిల వంక చూసేదాన్ని కాదు. అబ్బాయిలు నాకు పెద్దగా అలవాటు అనేది లేదు. అంటే ఈ ప్రేమ దోమ అనే దానికి నేను దూరంగా ఉంటాను. అందువల్ల ఓకే, నాకు అత్తామామలు ఉన్నారు కాబట్టి చాలు. మా నాన్నతో మా అత్తయ్య మామయ్యతో చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఇక ఇట్లాగే ఉంటూ అత్తయ్య అడిగేది, తను నీతో ఎలా ఉంటున్నాడు అంటే నేను చెప్పేదాన్ని ఇలా అంటా అని. సరే, భర్తను ఇలా మార్చుకోవాలి, ఇలా ఉండాలి అని రాత్రి వేళ నన్ను రెడీ చేసి పంపించేది. కానీ ఆయన మాత్రం అటు తిరిగి పడుకునేవాడు, నేను ఇటు తిరిగి పడుకునేదాన్ని. ఇలాగే 3 నెలలు జరుగుతూ ఉండంగా 3 నెలల తర్వాత వాళ్ళిద్దరికి ఏదో గొడవ అయింది. ఈయన తాగి వచ్చిన మైకంలో నన్ను పట్టుకున్నాడు. అత్తయ్య చెప్పిన మాటలకి నేనేమీ మాట్లాడలేదు. అందులో భర్తే కాబట్టి నేను సైలెంట్ అయిపోయాను. ఇక ఆయనకి ఎప్పుడైనా ఉండాలనిపిస్తే అప్పటి నుంచి నాతో ఉంటూ అలా ఉంటున్నాడు. ఇక అలాగే 3 సంవత్సరాలు గడిచిపోయాయి. పిల్లల గురించి మా అత్తయ్య హాస్పిటల్లో చెక్ చేస్తే నాకు పిల్లలు పుట్టరని చెప్పి చెప్పారు. ఇక ఇది జరిగిన ఒక నెల 2 నెలలకే ఒక అమ్మాయిని, అంటే తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి కడుపుతో ఉంది. అత్తయ్య మామయ్య తనను తిడుతూ ఉన్నారు. నేనైతే ఏమీ మాట్లాడలేదు. తర్వాత నాకు నచ్చ చెప్పారు. నాకు కూడా పిల్లలు పుట్టరు కదా, వాళ్ళకి పిల్లలు అనేవాళ్ళు కావాలి కాబట్టి నేను ఏమీ అనలేదు. కానీ ఈలోపు మా నాన్నగారి ఆరోగ్యం పాడైపోయి చనిపోయారు. నాన్నగారు లేరన్న బాధతో, అట్లాగే అత్త మామతోనే ఎక్కువగా ఉన్నాను కాబట్టి నాకు ఆ బాధ కూడా తొందరగానే తేరుకున్నాను. అయ్య బాబోయ్, ఒక పుస్తకం ఇంకా నేను చెప్పడం అంటే చాలా <laughs> ఇలాగే జరుగుతూ ఉంది. కానీ ఈ అమ్మాయి వల్ల ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువైపోయేసరికి అత్తయ్య మామయ్య మా నాన్న ఉంటున్న ఇంటికి, అంటే మా ఇంటికి తీసుకొచ్చేసారు నన్ను. నేను అత్తయ్య మామయ్య ముగ్గురం కలిసి ఉంటాం. మాకు గడవటానికి మామయ్య రిటైర్ అయిపోయారు కాబట్టి తనకి పెన్షన్ డబ్బులు వస్తాయి, 50,000 పైనే వస్తాయి. మాకు తినటానికి ఏ ప్రాబ్లం ఉండదు. అప్పుడప్పుడు వచ్చి మా ఆయన మా మామయ్య మీద గొడవాడి ఆ అమౌంట్ అనేది తీసుకొని వెళ్తాడు. మామయ్య చాలా తక్కువ మాట్లాడతారు. ఎందుకంటే అత్తయ్యే ఏదైనా మాట్లాడుతుంది, అత్తయ్యే గొడవ పడుతుంది, అత్తయ్యే గట్టిగా మాట్లాడుతుంది. అత్తయ్య కూడా మామయ్యకి రెండో సంబంధం. ఆ మామయ్య ఏదైనా సరే మాట్లాడాలంటే వణుకుతుంటాడు. అంటే కర్ర సపోర్ట్ లేకుండా తను చేయలేడేమి. తనకి ఇంచుమించు ఒక 70 ఏళ్ళు ఉంటాయి. ఇక అత్తయ్యకు కూడా ఆరోగ్యం పాడైపోయింది. ఒకరోజు సడన్గా హార్ట్ అటాక్ లాగా వస్తే హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు. మేము ఆపరేషన్ చేయడానికి అమౌంట్ లేదు కాబట్టి నా ఇల్లు అమ్మేసేసి వేరే చోట ఒక గుడి దగ్గర మేము ఇల్లు తీసుకున్నాము, అక్కడే ఉంటున్నాము. ఇక అత్తయ్యకి ఆపరేషన్ చేయించాము. ఒకరోజు అమౌంట్ గురించి వచ్చి గొడవ ఆడాడు. అత్తయ్య పెద్దగా గొడవాడింది. ఇక తర్వాత ఆ రోజు రాత్రి నన్ను పిలిచి, మామయ్య జాగ్రత్త అమ్మ, మామయ్యని వదిలిపెట్టకు అంటూ చెప్తుంటే భయం వేస్తుంది అత్తయ్య, నువ్వు నీకేం కాదు అంటూ అన్నాను. తెల్లవారేసరికి అత్తయ్య చనిపోయారు. ఇక అత్తయ్య ఉన్నది కాబట్టి ఏదైనా మాట్లాడగలుగుతుంది కాబట్టి ఏమీ చేయలేకపోయారు మా వారు. ఇప్పుడు అత్తయ్య లేరు, మామయ్యతో మాట్లాడటం అనేది లేదు. మామయ్య ఏమీ మాట్లాడలేడు కాబట్టి ఇక అత్తయ్య లేనిదే ఇక నువ్వేందంటే అమ్మ లేనిదే నువ్వెందుకు అక్కడ అని చెప్పేసి తీసుకొని గొడవాడి తీసుకొని వెళ్ళిపోయారు. నేను అక్కడ గుడి ముందు పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటాను. కానీ వీళ్ళు తీసుకెళ్లారు కానీ మామయ్యని అక్కడ అన్నం పెట్టకుండా చాలా బాధ పెడుతున్నారని చెప్పేసి పక్కన వాళ్ళు చెప్పారు. మామయ్య ఆకలి అవుతుందంటూ మా ఇంటికి వచ్చాడు. అన్నం కూర వండి పెట్టాను. కానీ మామయ్యకి ఒళ్ళు జ్వరం కాలిపోతుంటే ఆ హాస్పిటల్లో మెడిసిన్ అనేది తీసుకెళ్ళి పడుకోబెట్టేటప్పుడు ఇలా పట్టుకొని కౌగులించుకున్నట్టుగా ఇట్లా రెండు చేతులు ఇలా పట్టుకొని పడుకోబెట్టాను. ఆ సమయంలోనే మా వారు వచ్చి, ఇది సంగతి, అందుకనే మామ మామ అని కలవరిస్తున్నావు, మీ ఇద్దరికి ఎప్పటి నుంచి ఉంది, అంత కౌగులించుకొని పడుకోబెట్టాలా అంటూ మాట్లాడాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన వయసు ఏంటి మీరేంటని ఆయన్ని తిట్టి పంపించారు. నువ్వు అమ్మలేంది ఇక్కడెందుకు, అదేమవుతుంది, దాన్ని నేను ఎప్పుడో వదిలేశాను అని చెప్పేసేసి తీసుకొచ్చేసారు. అంటే ఎలా తీసుకొచ్చారు అంటే రెక్క పట్టుకొని లాక్కొచ్చేసారు. నేనేమి చేయలేకపోయాను, నన్ను కూడా కొట్టేశారు. ఇక నేను చాలా మందిని అడిగాను, వాళ్ళు మీ విషయంలో మేము ఇన్వాల్వ్ అవదలుచుకోలేదు అని చెప్పి చెప్పారు. మా మామయ్యను ఒక గదిలో పెట్టి సరిగ్గా తిండి పెట్టకుండా అలా పెట్టారు. మా మామయ్య నా దగ్గరికి తెచ్చుకోవాలంటే నేనేం చేయాలి? నాకు పోలీసులు అంటే చాలా భయం. నేను ఎక్కడికి ఎవరితో మాట్లాడటం నాకు చేత కాదు. నాకు ఏదైనా హెల్ప్ చేయగలరా మేడం? అయ్య బాబోయ్, తండ్రులనే పట్టించుకోవట్లా. ఇప్పుడు అమ్మా నీ లైఫ్ నువ్వు చూసుకోవచ్చు కదా అంటే, అమ్మో నాకు మగాళ్ళు వద్దు అని చెప్పేసి మీ ఆయన్ని చూడంగా నీవు భయం వేసేసేసింది. నాకొద్దు, నేను ఇలాగే కొబ్బరికాయలు అమ్ముకొని బతుకుతానంటుంది.
ఇప్పుడు కన్ఫామ్గా అమ్మా నువ్వు పోలీస్ కేసు పెట్టావు అంటే ఆయన తీసుకొచ్చి మాట్లాడతారు. మాట్లాడి నీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంది, ఎక్కడ ఉంటావు అంటే ఆయన ఎక్కడ ఉండాలి అనుకుంటే అక్కడ పంపించేస్తారు. ఇప్పుడు ఈ మీ ఆయన ఏంటంటే డబ్బు కోసం ఆయన తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటున్నాడు. ఆయన లేకపోతే డబ్బు ఇవ్వరు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ బ్యాంకు బుక్స్ అవన్నీ మీ ఆయన దగ్గరే ఉన్నాయి కాబట్టి ఆ డబ్బు కూడా నువ్వు నాకు వద్దు అంటున్నావు. కానీ ఎక్కడ ఏం మెలక పడుతుందో ఆయన లేకపోతే అని చెప్పి తీసుకెళ్ళి ఆడ పడేశారు. కానీ నీకు డబ్బు వద్దు అంటున్నావు కాబట్టి మీ అడ్రస్ నాకు పెట్టండి. మీరు అడ్రస్ నాకు పెట్టలేదు, వాయిస్ మెసేజ్ మాత్రమే పెట్టారు. అడ్రస్ పెట్టండి, కన్ఫామ్గా నేను వస్తాను. నేను దగ్గరుండి ఆయన వచ్చే పెన్షన్లో మీరు ఒక 2 నెలలన్నా అమౌంట్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఆయన్ని హాస్పిటల్లో చూపించాలన్నా చేయాలన్నా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. తక్కువ అమౌంట్ నాకు వద్దు అంటున్నావు కాబట్టి ఆ అమౌంట్ అనేది తీసుకో నువ్వు అని చెప్పేసి అక్కడ పెద్ద మనుషులతో మాట్లాడించవచ్చు, లేదు పోలీసులు కూడా వాళ్ళకు చెప్తారు. నువ్వు భయపడుతున్నావు, భయపడాల్సిన పని లేదు. నాకు అడ్రస్ పెడితే నేను కంపల్సరీగా నీకైతే నేను హెల్ప్ చేస్తానమ్మా. అలాగే అంటే ఎవరూ లేకుండా నువ్వు ఒంటరిగా అనేది చాలా కష్టం. అంటే దేవుడు ఓకే, నేను కాదన్ను, పగలంతా చాకరీ చేసుకొని సాయంత్రం ఒక ముద్ద తిని పడుకుంటా, నాకు ఏ ప్రాబ్లం లేదంటున్నావు. కానీ అమ్మ ఇప్పుడు వయసులో ఉన్నావు, బాగుంది, ఒక రూపాయి ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. వయసు మళ్ళిన తర్వాత మనకంటూ ఒక తోడు ఉండాలనిపిస్తుంది. అందువల్ల అంటే అనాథ శరణాలయానికి అబ్బాయో అమ్మాయినో తీసుకొచ్చి నువ్వు పెంచుకున్నట్లయితే చక్కగా రేపు రోజు నీ పరిస్థితి బాగోలేనప్పుడు మనకి ఆసరాగా ఉంటారు. అంటే ఇప్పుడు కడుపును పుట్టిన బిడ్డలైతే కన్నావుగా మాకేం సంపాదించి పెట్టావు అంటారు. వాళ్ళు అనుకోండి మాకు జీవితాన్ని ఇచ్చావని కొద్దిగా కృతజ్ఞత అనేది ఉంచుకొని, అంటే వాళ్ళు మనకి ఏదో ఒక కష్ట సమయంలో మనం లేవలేని పరిస్థితుల్లో ఒక ముద్ద పెట్టి మనల్ని చూసుకుంటారు. అలాగే మనం బాగుండి వాళ్ళతో మనకి ప్రేమగా ఉన్నారనుకోండి, రేపు రోజు వాళ్ళ చేతుల మీదే పారేయచ్చు. ఎందుకంటే ఎవరు లేరు, ఎవరు లేనప్పుడు ఎవరో ఒకరిని మన దగ్గర పెట్టుకోవాలి. ఇక ఎవరో ఒకరిని ఒక అబ్బాయిని మీ జీవితంలోకి రప్పించుకొని మీ లైఫ్ అనేది చూసుకోవచ్చు కదా అంటే, అమ్మో మగాళ్ళంటే భయం వేస్తుంది. అమ్మా మీ మామయ్య కూడా మగాడేనమ్మా. అందరూ మీ భర్తలా ఉంటారు అనుకోవటం మీ మూర్ఖత్వం. చాలామంది మంచివాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద ఏజ్ ఏం కాదు కాబట్టి మీరు మంచి లైఫ్ అనేది చూసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. లేదు అనుకుంటే ఒక అనాథ శరణాలయం నుంచి పిల్లను పిల్లోడినో తెచ్చుకొని, అది కూడా నేను అరేంజ్ చేయమంటే చేస్తాను, చక్కగా పెంచుకొని నీకు అంటే తనకు ఒక లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది, నీకు ఒక తోడు దొరికినట్టు ఉంటుంది. ఓకేనా ఫాలోవర్స్? ఆ అమ్మాయి చాలా పెరిగింది, మాటల్లోని భయపడుతూ ఏడుస్తుంది. ఆ అమ్మాయి కొంచెం మంచి ధైర్యం చెప్పండి. అదే వయసు ఎదిగినా కూడా బుద్ధి మాత్రం అలాగే ఉంటుంది అంటారు, పసిపిల్లల మనస్తత్వం లాగుంది. మంచి ధైర్యంగా మీ కామెంట్ ద్వారా అమ్మాయికి ప్రతి కామెంట్ చూస్తుంది కాబట్టి మంచి సలహా ఇవ్వండి.